హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? ఇక మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా అంటే ఇంకా హ్యాపీగా ఉన్నాము. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము దోస్తులు. మీకోసం చాలా కష్టపడి డైలీ టూ వీడియోస్ పెడుతున్నందుకు మీరు మా కోసం ఒక చిన్న లైక్ కొట్టొచ్చు కదా. అట్లనే హై పాయింట్స్ అనేవి కూడా ఇవ్వచ్చు కదా దోస్తులు. అవును దోస్తులు, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం కొంతమంది కొడుతున్నారు దోస్తులు. మా కష్టానికి ఫలితం అదేనులా, ప్లీజ్ లైక్ చేయండి. ఇక పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు. ఇక మీ సపోర్ట్ వల్ల మేము కూడా ఇంకా మరిన్ని మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ తీసుకురానిక మీ ముందుకు వస్తున్నాం కాబట్టి ఇలానే సపోర్ట్ చేస్తుండరు, సరేనా? సరే సరే, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న సిరీస్ ని కొనసాగిస్తున్నాము. లేట్ చేయకుండా వీటిలోకి వెళ్దాం పదండి. సరిత, ఏం చేస్తున్నావమ్మా? ఆ ఏం లేదత్తమ్మా, ఇక వంట రూమ్ అంతా గలీజ్ గలీజ్ అయింది, మొత్తం నీట్ గా సర్దుదామని పోతున్నా. ఎందుకు, నాతో ఏమైనా పనుందా? ఆ ఏం పని లేదు గాని ఇక రేపు పొద్దున దోశలు వేసుకుందాము, కొంచెం మినపప్పు బియ్యం పోసి నానబెడతావేమో అని చూస్తున్నా. అబ్బా, దోశలు చేయాలన్నా ఈ సంత మొత్తానికి బువ్వ కూర వండి పెట్టుడే నాకు మస్తు పని అవుతుంది. ఇక మళ్ళా మా అత్తమ్మ ఏంది దోశలు చేయమంటుంది, నా పానానికి పడ్డదే పని. ఏమైంది అట్లా ఆలోచించుకుంటా నిలబడ్డావు? ఆ దోశలా అత్తమ్మా, ఎవరు తింటారు అత్తమ్మ దోశలు? అయ్యో ఎవరేంది తినేది, ఇంట్లో మనమే ఇంత మంది ఉన్నాము. ఆ ఇక సరిత వాళ్ళ అత్త, ఇక సరిత వాళ్ళ మొగడు ఇట్లా వస్తారంట. ఇంకా ఇక మీ అన్నకు మీ చిన్నమ్మకే కావాలి కదా, ఇక వాళ్ళకు ఏదో ఒక టిఫిన్ ఉండాలి రోజు పొద్దుగల్లా. ఇక వాళ్ళు పట్నంలో ఉంటారా, వాళ్ళకి బాగా అలవాటు. ఇక మనం గసంటివి ఎక్కువ చేసుకోము, ఎప్పుడో ఆమాస పుణ్యానికి చేసుకుంటాం గానీ ఇక వాళ్ళ కోసం నానబెట్టరాదా, చేసుకుందాము. ఆ సరే సరే అత్తమ్మ, ఇంకా పప్పు నానబెట్టాలంటే నా వల్ల అవుతుంది కానీ పిండి రుబ్బడం నా చేత కాదత్తమ్మా. అబ్బా, ఇది ఎంత పని దొంగ చూసినావా, మేడకు పెడితే కాలు పెడుతుంది, కాలు పెడితే మేడకు పెడుతుంది. అమ్మో సరే సరే లేవే, పప్పులైతే నానబెట్టు, తర్వాత సంగతి నేను చూసుకుంటా గాని. ఆ గట్లనే అత్తమ్మా. బియ్యాన్ని పప్పుని బాగా కడిగి రెండు మూడు సార్లు కడిగినాక అప్పుడు నీళ్ళు పోసి నానబెట్టు, ఆ మంచిగా వస్తాయి దోశలు. ఆ సరే సరే అత్తమ్మా. అబ్బో నాకు తెలియదా ఏంది ఈ మాత్రము, ఏం కోడలు దొరికిందిరా బాబు. అయ్య ఉన్నోడే ఒక్క కొడుకు అమ్మా, అయ్య నా కొడుకు పెళ్లి చేస్తే నాకు పనంతా తప్పుతుంది, ఇక నన్ను కూర్చోబెట్టుకొని సాత్తది నా కోడలని నేను అనుకుంటే ఎక్కడికి దాపరిచ్చిందో ఇది. ఆ ఇక ఒక పని చేస్తుంది, పది పనులు నాకు చెప్తది. ఓ అమ్మో అమ్మా ఏడున్నావు, పైకి రా ఒకసారి. ఆ వస్తున్నా వస్తున్నా బిడ్డ, కిందనే ఉన్నా, వస్తున్నా. ఆ చెప్పు బిడ్డ, ఏమైంది? అయ్యో ఒకదానివి గీడ నిలబడ్డావు, పిల్లగాన్నొక్కని వండబెట్టినవా ఎట్లా?
ఆ బెడ్ మీద వండబెట్టినమ్మా, ఇక పెద్దమ్మ ఉందిలే చిన్నోని దగ్గర చూసుకుంటది. గట్లనా, ఇక ఒక్కనే వండబెట్టొచ్చినేమో పిల్లగాడు అదురుకోగల్లా అని అనుకుంటున్నా. ఇక బెడ్ చిన్నగుందమ్మా, పుసుక్కున్న జారి పడ్డా దిక్కులేదు. ముందే అలా నాయనమ్మ వస్తదంటున్నావు కదా, ఇయ్యాల వస్తదంటనా రాదంటనా? ఆ వస్తదంటమ్మా, ఇక సాయంత్రం వరకు వస్తారంట. ఇక నైట్ వండుకొని ఇక రేపు సాయంత్రం వరకు అట్లా పోతారేమో అమ్మా, రేపు సండే కదా, ఇక బాబకు లీవేనాయే. ఆ సరే సరే రమ్మను బిడ్డ. అమ్మ రేపు పొద్దున ఏదో ఒక టిఫిన్ చెప్పి ఏ వదినతోని, ఇక మా అత్త వచ్చిందనుకో పొద్దు పొద్దున మన లెక్క బువ్వ తినడం ఆమెకు అలవాటు ఉండదు. ఏదో ఒక టిఫిన్ చేసి ఇంక అప్పటికి ఒకటి రెండు గంటలకు అట్లా అన్నం తింటదమ్మా. ఆ మీ అత్త సంగతి నాకు తెలియదేముంది బిడ్డ. ఇక వదినకి చెప్పినా దోశలకు పిండి నానబెట్టమ్మా, పప్పులు నానబెట్టి నేను వచ్చి రుబ్బుతా అని చెప్పినా. ఇక సరే అత్తమ్మ అన్నది. ఇక దోశల పిండి నానబెట్టిందంటే తీయమ్మ, ఏం పికప్ చేయకు అమ్మో. ఇక మీ వాళ్ళు పట్నం ఉంటారు కాబట్టి లేని లేని కథలు పడతారమ్మా. ఇక అదే మా ఊరోళ్ళమైతే ఆ ఇక పొద్దున ఒకసారి తింటాము, మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి తింటాము, మళ్ళీ సాయంత్రం పండేటప్పుడు ఒకసారి తింటాము. మూడు పూటలు బువ్వనేది బతుకుతాం బిడ్డ. ఇక మీ లెక్క పోయినాల మరి తిండి తినమమ్మో. అవునమ్మా, ఇక నాకు మా అత్త వాళ్ళ ఇంటికి పోయినప్పటి నుంచి నాకు అట్లనే అలవాటైంది. ఇక ఈడికి వచ్చినాక ఇక వదినను చేయమంటే చేస్తుందో చేయదో అని ఇక నేను అడగకపోయేదమ్మా, మీలాగనే అన్నమే తింటున్నా. అవును బిడ్డ, నీ బాధ నేను అర్థం చేసుకున్నా. ఇక కంటందుకు తొమ్మిది నెలలప్పుడు ఈడికి వచ్చింది కదా, ఇకప్పుడు పొద్దుగల బువ్వ తినంటే తినబుద్ధి అయితే లేదమ్మా, జరైనాక తింటా జరైనాక తింటా అంటే ఎందుకు ఇట్లా అంటుంది, ఆ కవిత మంచిగా తినేది ఎందుకు ఇట్లా అంటుందని ఆలోచించిన. ఇక వాళ్ళ ఇంటికాడ టిఫిన్ చేస్తారు పొద్దు పొద్దుగల, అందుకే పోతలేనట్టుంది. నా బిడ్డ నోరు తెరిచి ఇట్లా అడుగుతలేదు, ఎందుకు బాధ పెట్టాలి మా అమ్మను మా వదినని అని అట్లా ఆలోచించి ఇక్కడ జరుగుతుంది అని అనుకున్న బిడ్డ అప్పుడేను. <laughs> అంతేనా అమ్మా? సరే సరే అమ్మా, పిల్లగాడు ఏడవగల్లా, ఆకలైతుందేమో పో పో. ఇప్పుడే పాలు ఇచ్చే వస్తున్నమ్మా, పెద్దమ్మ చూసుకుంటాన్నదిలే. ఇప్పుడే ఏం లేవాడు, చాలా సేపు పండుకుంటాడు. ఇక నేను కింది దాకా పోయేస్తామ్మా. అరే కిందికి ఎందుకు మమ్మీ, బాలంటవు? ఆ ఇక కుట్లు అక్కడ ఇక్కడ అయితే మమ్మీ ఎందుకురా నువ్వు ఇట్లా నడిచేదేమా ఎక్కువ అంటే ఇంకా కిందికి పోయేస్తా అంటే మెట్లు దిగితే మంచిదే అనుకుంటున్నావా? వద్దమ్మా పో లోపలికో. అబ్బా అంతేనా, సరే సరే తీయమ్మా. నా బిడ్డే ఎంత నిమ్మలమైన మనిషో, అబ్బా గీసంటి గుణమిన్న బిడ్డే ఎవరికి పుడుతుంది? ఆ ఇక ఆమె తగ్గట్టు మొగడికి ఇట్లా అట్లనే దొరికింది పా. ఇక నా కోడలుంది, ఓయమ్మో ఓయమ్మో నేను ఎటువంటి బిడ్డ అవుతుందో నాకు అటువంటి కోడలు రావాలి అని అనుకున్నా గాని ఇక దేవుడు నాకు ఎక్కడిచ్చినట్టే ఉల్టా కోడల్ని తెచ్చిండు పా.
ఓ పెంటమ్మా, ఎక్కడ పోతున్నావు?
ఆ ఎక్కడ లేదే ముసలాయన, ఇక జర పనుంది గాలి ఇంటి దాకా పోయి రావాలి గాని చాయ్ తాగినవా?
ఆ తాయిన తాయిన గాని జరసేపు కూర్చొని పోదురా రాదు, జరసేపు ముచ్చట పెట్టి పోదురా, జర పనుంది నీకు చెప్పాలే, ఇక్కడ రా.
అబ్బా ఏం పనే తాత నాతోని? ఆయ నీతోని ముచ్చట పెడితే ఒడవది తీరది, గంటలు గంటలు నీ దగ్గరనే కూర్చోబెట్టుకుంటావు. ఇక పోతా అంటే లేవ్వనియ్యవు, మచ్చం లేవనియ్యవు. ఏమొద్దు నాయన, నాకు పనుంది, నేను పోతున్నా.
ఆగో గట్లంటది పిల్ల, జరుండు పిల్ల, నీకు ముచ్చట అడగాలి నిన్ను.
ఆ ఏందే డబ్బును అడుగు. ఇక నా మొగడు చూసిందనుకో ఏం లేదుగా ముసలంతనేం పని నీకు, గంటలు గంటలు మాట్లాడుతున్నావు అని ఇంటికి పోయినాక కొట్టనే కొడతాడయ్యా.
అబ్బో నీ మొగడు గసొంటి డౌటులు గిట్ల పడతాడా నీ మీద?
నా మీద కాదే తాత డౌట్, నీ మీద. ఇక నువ్వు అసొంటి పనులలో నెంబర్ వన్ ఉంటావు కదా, ఇక అందుకే నా పిల్లానికి ఇట్లా ఏమన్నా అంటాడా ఏంది ముసలోడు అని గట్ల డౌట్ పడతాడే.
<laughs> గట్లనా, గట్ల చెప్పు, ఎవరైనా నమ్ముతారు గాని.
సరే గాని ఏందో డబ్బును అడుగు, ఏందా ముచ్చట?
నిన్న గా లత ఉంటది చూడు, డ్రెస్సులు వేసుకొని మొగరాయి లెక్క తిరుగుతది ఊర్లా. ఇక పోరి లచ్చమ్మోళ్ళ ఇంటి ముందుగా సరిత లచ్చమ్మ జోరుగా ముచ్చట పెడుతుంటే ఏమో అని పంచాయత్ చేసుకుంటూ పోయిందంట. ఇద్దరు మస్తు తిట్టుకుర్రంట. నిజమేనా, నీకేమైనా ఎరకైందా ఈ సంగతి?
ఏమో తాత నాకు ఎరక కాలేదు, ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నాకు ఎరకనే లేదు. అంతేనా ఎవరన్నారు నీతోని?
ఆ మీ చెల్లె ఇక బక్కమ్మ లేదా, బక్కమ్మాల మొగడు మాట్లాడుకుంటుంటే నేను నిన్న ఓసిని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఇదెందుకు వాళ్ళ జోలికి పోయింది, వాళ్ళు వీళ్ళని పెట్టి వీళ్ళెందుకు పంచాయతీ పెట్టుకుర్రు అని గదే పర్సన్ అయినా నీకు ఎరకలేదా, నీకు తెలియలేదా ఇంకా?
ఎక్కడిది తాత, నువ్వు చెప్పేదాకా తెలియదంటే నిజంగా చెప్తున్నా, తెలిస్తే నేను చెప్పనా ఎట్లా? ఓయమ్మో బాగైంది పాటు, ఈ దర్జ కార్దే ఆ దర్జ కార్దే ఇద్దరికి ముడిపడ్డాది. అమ్మో ఇద్దరు సుఖమైన పిల్లలని ఇద్దరు తిట్టుకున్నారు. మరి ఎవరినెవరెవరు అన్నారో తాత, ఏమన్నా ఎరకైందా నీకు?
ఏమో పిల్ల, అంత గట్టిగా చెప్పలేదు, జర మీద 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 చెప్పింది. ఇక ఆ పిల్ల గిట్ల సరిగ్గా తెలియనట్టుంది పాటు.
ఆగో లతనే ఉన్నట్టుంది, ఈ ఆదిలుంది తాత, ఆగో ఆ పొల్లు వస్తుంది చూడు.
ఆ అవునవును. ఓ లత, ఏడిపోతున్నావు పిల్ల?
ఆ ఏడిపోతలేం తాత, ఈ షాపు దాకా పోయేస్తా, జర పనుంది. ఏంది ఏమైంది? ఏం కాలే లత, ఇక తాతకు నీ గురించి ఏమో ఎరుకైందంట, ఇక అడగనా వద్దా అని అంటుండు. ఇక నువ్వు యాదిల్లే ఉన్నావు పా. నా గురించా? నన్నేమడుతావే ముసలాయన, నేనేం చేసినాని?
ఏ గట్ల కాదు పిల్ల, నిన్న లచ్చవ్వోళ్ళ ఇంటికాడ ఆ సరిత లచ్చవ్వ గుసగుసలు మాట్లాడుకుంటుంటే నువ్వు ఏమో గట్టి గట్టిగా మోత్కొని పోయినవంట, ఆ లొల్లి పెట్టుకుంటూ పోయినవంట. ఇక అదేమో కుక్క లెక్క మోత్కుందంట, పంచాది బాగానే అయిందంట కదా, నిజమేనా?
ఈ ముసలోనికి ఏం అవసరం ఈ ఆడక్క ముచ్చట్లన్నీ? ఆ అవును గాని నీకెట్లా ఎరుకైంది తాత గా మ్యాటరు?
ఆ ఇక ఊర్లో ఏ విషయమైనా ఒకరి నుంచి ఒకరికి వాక్తనే ఉంటది కదా. ఇక వాళ్ళు అలా అనుకుంటుంటే నేను ఇన్న పిల్ల నిజమేనా కాదా అని ఇక నిన్నే అడిగితే తెలుస్తుందని అడుగుతున్నా, నిజమేనా కాదా?
ఆ నిజమే నిజమే తాత, ఆ కుక్కలు అట్లనే మొత్తుకుంటాయి. ఇక మనం ఏం చేస్తాం, సబ్బు దాకా పోవాలి. వాళ్ళు ఎట్లనే వాడని గంగలనే వాడని ఏమన్నా కావని మనకెందుకు తాత, వీటి జోలికి పోవద్దు. అయ్యో అంతేనా లత? కాదు, వాళ్ళు నీ జోలికి ఎందుకు వచ్చిర్రు మరి? కాదు పెంటక్క, ఇక వాళ్ళు నా జోలికి ఏం రాలేదు కానీ ఆడ చెట్టు చాటుకు నిలబడి నేను చూసిన. ఏమని మాట్లాడుకుంటుర్రంటే, ఆ అది సరిత చేసేది బాగానే ఉంది బద్మాష్ లెక్కలు. ఆ మరి ఆ రమేష్ తల్లి ఇట్లా సుఖమైన పిల్లలకి ఎట్లా పలుకుతుంది అనుకుంటున్నావు? ఆ నీ మీదనే పిక్కరు పెట్టుకుంటు నా కొడుకు అని మంచిగా మాట్లాడుకుంటారు ఇద్దరు. ఆ ఇక ఇంట్లోనేమో ఈ సరితనేమో ఇంట్లో వాళ్ళ మొగన్ని వాళ్ళ అత్తని అందరిని ఆవుల పూపలను చేసింది. మళ్ళీ ఈడికొచ్చేమో శుద్ధమైన శుద్ధ పూసలు లెక్క ఆ ఈ నీళ్ళు మాట్లాడుకుంటారు. అప్పుడు ఎవరాడ అవులగాళ్ళు? ఆ వీళ్ళు మంచిగానే ఉన్నారు. ఆ ఊర్లో అందరికి ఇట్లా ఈసొంటి శాతలు నేర్పిస్తే ఎవరు ఆగం కావాలి చెప్పక్క? అవును చెల్లె, నిజంగా వాళ్ళు ఖరాబ్ అయ్యేది కాక మందిని ఇట్లా ఖరాబ్ చేస్తున్నరే. నిజంగా నువ్వు అన్నది కరెక్టే చెల్లె, ఒకరిని చూసి ఒకరు తయారైతున్నారు. ఆ గదే అక్క, ఇక గందుకే అందరు బద్మాషోళ్ళు బాగానే ఎవరు సుఖమైన సోయి కూర లెక్క మాట్లాడుతుర్రు అని తిట్టుకుంటా తిట్టుకుంటా పోయినా. ఆ మంది లేనప్పుడు ఒక తీరు, మంది ముందడు ఒక తీరు మాట్లాడుతున్నారు అని అంటే ఇక అది సప్పుడు సరి చేస్తలేదు. ఇక నేను పోయినాక అప్పుడు తిడుతుంది అది, నేను ఉన్నప్పుడు నోట్ చేయలేదు కదా, నేను పోయినాక తిడుతుంది. అయ్యో అంతేనానే, ఇగో ఇయ్యాల రేపు రోజులు బాగలేవు చెల్లె, ఎవ్వడేమన్నా చేసుకొని ఏమన్నా చావనని ఇచ్చిపెట్టాలి. మనం అలా జోలికి పోవద్దు, అలా ఆడతకోవద్దు. ఎవడేమైతే మనకెందుకు చెల్లె, మన సంసారం ఏందో మనం చూసుకోవాలి. ఏమైనా గట్టిగా మాట్లాడితే ఏమంటారు అనుకుంటున్నావు? ఆ నీకెందుకు, నీ సంసారం ఏందో చక్కగా చూసుకో ఫస్ట్, తర్వాత మనం నందు అని అంటే మనం ఒక మేడ పెట్టుకుంటాం చెల్లె. అందుకే ఎవ్వరేమన్నా గాని మనం అలా జోలికి పోవద్దు చెల్లె. ఆ పోవద్దంటే ఎట్లక్క, ఒకరిని చూసి ఒకరు తయారైతురు ఊర్లా. గట్లనే నాన్న వాళ్ళ సావాలు రావని నేనెందుకు పోతున్నా అలా సావు జోలికి గాని. ఆ ఇక వాళ్ళ మంచిగా మందిని బదలాం చేస్తాను కా చెప్పు. ఇక వాళ్ళ అత్తనేమో సూటిపోటు మాటలు ఎవరుంటే అలా తిడుతుంది. మరి ఎందుకు పుణ్యానికి వాళ్ళు ఎందుకు చెప్పు వాళ్ళ మాటలు?
అవును అవును పెంటమ్మ, గీ లత మాట్లాడేది చాలా వరకు కరెక్ట్. అమ్మో బద్మాష్ పోరీలు తయారైతుర్రు. ఇక పోరీలంటే బద్మాష్ లెక్కలు చేస్తుర్రు అనుకోవచ్చు, పోరగాళ్ళకి ఏం రోగం పుట్టిందో. ఆ వాళ్ళు గిట్లా ఒకరిని చూసి ఒకరు తయారైతేనే ఊరుపా.
అవునే తాత, ఏ గప్పట్లనేమో పడుచు పోరలకు పడుచు పోరలే లవర్లు ప్రేమికులు ప్రేమించుకునేది. ఇప్పట్లో ఏం రోగం పాడైందో అందరికి. పెళ్ళైనాక అమ్మో నా మొగుడు గిట్లుంటుండు, నా పెళ్ళం గట్లుంటుందని ఇంకొని ఇంకొని చూసుకుంటున్నాయి. నా మొగుడు తాగుబోతాడు, నన్ను కొడతాడు తిడతాడు అని అని పక్కకు నువ్వు ఇంకొని చూసుకుంటే ఇంకొని ఎమ్మటి పోతున్నాయి. ఏం లెక్కలో ఏం మనుషులు తయారైతుర్రోపా. ఆ ఈ ప్రపంచం ఉంటదా పోతదా ఏం అర్థమైతలేదు పో తాత. అమ్మో అప్పటి రోజులు కావక్కో, చాలా మారిర్రు పాటు. సరే సరే పెంటక్క, జర నాకు పనుంది పోతున్నా. ఆ సరే చెల్లి మంచిది పో.
పోయినా అది ఇది?
ఆ పొయ్యింది పొయ్యింది గాని సొక్కమైన సోయి కూర ఎట్లా మాట్లాడుతుంది చూడు. అమ్మో ఇది ఇట్లా అసొంటి బద్మాషిదే. ఇక మొగన్ని ఆయ కొంగు గట్టేసుకుంటది, ఇష్టం వచ్చినట్టు ఆట ఆడిస్తుంది మొగన్ని. అమ్మో ఎట్లా పలుకుతుంది చూడు చిలుక పలుకులు.
అవును తాత, ఎంత ముద్దుగా చెప్తుంది చూడు సొక్కమైన సోయకూర. ఓ అమ్మో, ఆ మరి నేను మంచిగా ఉంటే పది మంది నానాలే, పది మంది నీతులు చెప్పాలని ఇంత గిట్ల సిగ్గుశరం లేకుండా. ఓ అమ్మో ఎట్లా మాట్లాడుతుందే, నాకైతే అది మాట్లాడుతుంటే సిగ్గు అవుతుంది.
ఆ గసంటోళ్ళకే గసంటి మాటలు వస్తాయి పిల్ల. ఆ అది మంచిగుంది పది మందికి చెప్పాలే గాని ఎట్లా బెదిరిస్తుంది చూడు. ఇక ఆ పోరి ఇక దీనికి ఇట్లా తిట్టాటు నాలుగు మాటలు, నువ్వు సుఖమైన పిల్లవే ఉన్నట్టు నువ్వు పాట అని అనొచ్చు. అందుకే ఇది ఆడికి మా పోవచ్చు. అమ్మో గవి చెప్పుకుంటలేదు చూడు, దాచిపెట్టుకుంటుంది.
<laughs> కావచ్చు తాత, నిజంగా నేను మరి ఒకరి గురించి ఒకరు తెలిస్తే అనుకోరా చెప్పు. ఆ ఎన్నటికైనా టైం వచ్చినప్పుడు అనుకుంటూనే ఉంటారు. ఎంత దోస్తాన చేసినా ఎంత మంచిగా ఉన్నా సరే ఇక కొట్లాటలు పంచాయతీలు అయినప్పుడు కోపాలు వచ్చినప్పుడు ఆ ఇక నీ లోపల ఉన్నది ఏంటో బయట పెడతారు, ఇక నీ లోపల ఉన్నది అది బయట పెడతది. సరేనే పంచాలు ఇంకెక్కువ అవుతాయి తాత. శేఖరు ఏది రాని పెళ్ళమో ఇంకా వస్తలేదు. ఓ అమ్మ ఎక్కడ పోతే అక్కడనే పోతారేంద్రా ఇది?
ఏమో అమ్మ వస్తున్నట్టుంది, సప్పుడు అవుతుంది చూడు, అదేనేమో.
అత్తమ్మ ఏమైంది? ఆ వచ్చింది వచ్చిందిరా, యాదిల్నే ఉంది పాటు. కాదు సరిత, దుఃఖం మీదకి పంపిస్తే ఎక్కడ పోతే అక్కడనే పోతావా అని. అగో ఆకలికి గజ గజ వంకుతుర్రు అందరూ. ఆ మామయ్య మటన్ తెచ్చి గంట సేపు అవుతుంది, నువ్వు మటన్ మసాలా తెస్తాను అక్కడనే పోతివి, ఇక ఇప్పుడు వస్తావే. ఏమైంది చేతులన్నీ ఊపుకుంటొస్తున్నావు? అది అత్తమ్మ, నేను ఈ దుఃఖం మీదకి పోను కదా, వాళ్ళతో మాట్లాడతలేను. అవతల దుఃఖం మీదకి పోయినా ఇక అంత దూరం నడుచుకుంటూ పోయేసరికి చాలా చాలా అయింది. ఆ దుఃఖంలో కొత్తిమీర పుదీనా మటన్ మసాలా ఏం లేవంట అత్తమ్మ. బావకు పైసలు ఇచ్చి ఈ దుఃఖం మీద తీసుకురమ్మనుకో. ఆగో ఈ బద్మాష్ ముండను ఇప్పుడు ఏమనాలే, ఏమన్నా కష్టమే ఉంది. ఆ మరి లేదు అని డబ్బుల్నే వస్తే ఏం ఒక దగ్గర తెప్పిస్తా కదా. ఆ ఇంతసేపు పోయి ఆలీలతో ముచ్చట పెట్టి వచ్చినట్టుంది జోగు మొకంది. ఇప్పుడేమో తీర లేవంట అత్తమ్మ అని అంటుంది. దీన్ని ఏమన్నా కష్టమే, ఇప్పుడు ఏమన్నా కయ్య కయ్య ముత్తుకుంటది, ఇక పని చేయకుండా అలిగి వంటది. ఏం చేయాలిరా దేవుడా. తెప్పి అత్తమ్మ బావని పిలిచి. ఆ తెప్పిస్తా తెప్పిస్తా, ఇక నేను ఏమంటట్టు లేదమ్మా సరిత, ఇక ఏమన్నా కష్టమే ఉంది, ఇక ఏం చేస్తాం మూసుకొని తెచ్చుకోవాలి కదా. ఆ ఇక నువ్వు గంట దూరం పోయి ఉత్తగానే ఊపుకుంటొచ్చినావంటే మరి డబ్బు నన్ను రావద్దా సరిత? ఆ నేను ఏనో ఒక దగ్గర తెప్పిస్తుంది కదా పైసలు ఇచ్చి. అయ్యో ఇప్పటికైనా ఏమైందత్తమ్మా, ఏమైనా తప్పిపోయేది ఉందా? ఇక వాళ్ళు ఆకలికి ఓడ్చుకోరా, జరైనాక తింటారేమో తియ్యి, తెప్పియరాదు. ఆకలికి నువ్వే ఓడ్చుకోవు, ఇక పచ్చి బాలంతా ఓడ్చుకుంటదా, ఇక మా అక్క ముసలామ్మ ఓడ్చుకుంటదా? అమ్మో ఎన్ని కథలు పడుతున్నావే నువ్వు.
అమ్మ మటన్ అంతా నీట్గా కడిగి పెట్టినా రావే వండు రావే. తెచ్చిందా సరిత సామాన్ తెచ్చిందా?
ఏడ బిడ్డ, ఏ లేదు, ఏ సామాన్ ఏం లేవంట అలా దుకాణంలో. అగ్గి దుకాణం మీద పోయి కొత్తిమీర పుదీనా ఒక మటన్ మసాలా తెద్దురా బిడ్డ. ఆ ఇక అట్లనే మసాలాలు గిట్ల అయిపోయినాయి ఇంట్లో, అవి గిట్ల తెద్దురా నాయన.
అరే అదేందే అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది సరిత పోయి ఏం తీసుకోకుండా ఉత్తగానే వచ్చిందా? అవునానే, ఏమైంది దుకాణం మీద ఏం లేవా?
ఆ ఏం లేవు బావా, ఈ దుకాణం మీద పోయి తీసుకురా పోరాదు, నేను వాళ్ళతో మాట్లాడను. ఇక నాకు అందుకే ఆ దుకాణం మీద కోపుది అయితలేదు.
ఆగు, ఏం మనిషివే నువ్వు? ఆ ఇగ వస్తదేమా వస్తదేమా ఇంటి లాగులు అందరం ఎదురు చూస్తున్నాము. ఆ చెల్లెకు పెద్దమ్మకు మస్తు ఆకలి అవుతుండొచ్చు. నువ్వేంది ఏడ గిట్లనే చేసినావు, పని రాదు పాట రాదు. మరి గవ్వే పైసలు నాకు ఇస్తే గీ దుకాణం మీద ఢిల్లీ పోయి అందుకొస్తుంటి కదా. నువ్వు దానికి ఎందుకు ఇచ్చినవే పైసలు? నాకు ఇస్తే నేను తీసుకొస్తుంటి కదా.
ఏమో బిడ్డ, నా మతి పాడుగా, నా మతిలో మన్ను పోయ్య, నాకేమెరక. ఇక నువ్వు అప్పుడు లేవు కదా, ఏ డబ్బున గి దుకాణం మీద పోయి అందుకొస్తదేమో అని ఇచ్చిన. ఇక గిట్ల అవుతుందా, నాకేమెరక బిడ్డ. అయ్యో ఇప్పటికైనా ఏం తప్పిపోయింది బావా, గట్ల మీరు ఇంత దానికి ఓ రచ్చ రచ్చ చేసుకుంటుర్రు. పోయి గి దుకాణం మీద పోయి తీసుకొని రాకనంటావో అమ్మో, నా మీదనే ఉందిగా మీకు అందరికీ కోపము.
ఏం కోపమో ఏం కథనకు, నిన్ను ఏం అంటట్లేదు, ఎవ్వడు ఏం బీక్తట్టు లేడు కదా నిన్ను. అందుకే నువ్వు ఇట్లా రుబాబు చూపిస్తున్నావు పాటు. ఎన్ని రోజులు నీ రుబాబు నేను ఇట్లా చూస్తా.
అరే పోని పోని రాయిగా, దుకాణం మీద సామాన్ లేని ఆమె ఏం చేస్తుంది చెప్పు.
సరే సరే నేను తీసుకొని వస్తా, కానీ ఇంకా ఇంట్లోకి ఏమైనా సామాను కావాలన్నా ఇప్పుడే చెప్పుర్రి. ఇక అత్తమ్మ బావ గిట్ల వస్తారంట కదా, ఇక వాళ్ళు వస్తే సామాన్ లేకుంటే గలీజ్ ఉంటదమ్మా.
ఆ ఇక ఏమొద్దు బిడ్డ, అన్ని సామాన్ ఇంట్లోనే ఉన్నాయి, గవ్వే లేవు. ఇక గవ్వే తీసుకొని రాపో డబ్బున, ఇక వాళ్ళు వచ్చే టైం అయినట్టుంది. ఇక సరితకు పప్పు నానబెట్టమని చెప్పిన పొద్దుగాల దోశలు వేసుకుంటందుకు. ఇక పట్నం వాళ్ళు ఒక టిఫిన్లు చేస్తారు కదా నాయన, ఇక వాళ్ళ కోసం పిండి పట్టి ఇక దోశలు చేసుకున్నామని చెప్పిన. మరి నానబెట్టిందో నానబెట్టలేదో. ఆ నువ్వు చెప్పినప్పుడే నానబెట్టినత్తమ్మా, నానొచ్చు దగ్గర పడ.
సరే సరే తీ.
ఆడు కొత్తిమీర పుదీనా ఇట్లా వేనిక పోయింది కదా, ఉల్లిగడ్డ నన్ను కోసి పెట్టుకోవే దబ్బున. ఆ ఉల్లిగడ్డ ఇట్లా కోసుడు తప్పదని నేను అంతసేపు అక్కడ పోతే ఇంకా ఉల్లిగడ్డ కోసి పెట్టలేదా ఇల్లు, మళ్ళీ నా పానంటే పడ్డదా ఉల్లిగడ్డ కోసుడు. ఏమైందే అట్లా దిమ్మర పోయి చూస్తున్నావు? ఆ నేను ఇంతసేపు దుఃఖం మీదకే పోయి వచ్చిన కదా, అంతసేపు అట్లా ఉల్లిగడ్డ నన్ను కొయ్యొద్దా అత్తమ్మా? ఏడనే నాకు బాలంత కాడ ఆదో ఇదో పని చేసుడే సరిపోయింది, ఇంక ఏడ పోయకపోతే చెప్పు నేను. నువ్వైతే ఉల్లిగడ్డ కోసి పెట్టుకో, నేనే వండుతా గాని. ఉల్లిగడ్డ కోస్తలు గిట్ట నీకు బరువు అవుతున్నట్టుంది పా. మరి బరువు కాకుంటే ఏం చేస్తుంది? ఆ అన్నిందాల వంట చేసి పెడితే కమ్మగా తీయగుందని అందరు కూర్చొని తింటే నాకు బరువు కాకుంటే ఏమైతుంది? సరే సరే అత్తమ్మ, మంచిగా వండు మాట, నువ్వు దగ్గర కొండు సరేనా? ఏ దగ్గర వండితే ఏం సరిపోతుంది, వాళ్ళు వీళ్ళు అందరు వస్తారంట. ఇప్పుడు కిలో కూర ఎంత మంది కనిపెడతాం, రెండు దోసకాయలు వేసి అంత కమ్మగా అయితే పట్టు కూర.
సరే సరే అత్తమ్మ, ఇక నువ్వు ఎట్లా చేసాక అమ్మగారు చెయ్యి చెయ్యి. మరి కవితమ్మ కన్నా ఇంత కీమా అలాగ కొట్టించుకొచ్చిందంట మీ మామ, ఉల్లిగడ్డ వేయకుండా అలాగ గోలీ పోరాదు, గదన్న శాతనైతుందా కాదా? అబ్బా పొయ్యి కాడ నిలబడాలంటే నా శాత కాదత్తమ్మా, నువ్వే చేయిపో. ఆ ఒకటి ఒక పొయ్యి మీద ఒకటి ఒక పొయ్యి మీద రెండు రెండు పొయ్యిల మీద పెట్టినాం అనుకో దబా దబా అవుతుంది. అప్పుడు అందరం కలిసి తినొచ్చు. మళ్ళీ నేను కీమ కూర ఫస్ట్ వండింది అనుకో చల్లగా అవుతుంది, కవితమ్మ తినేసరికి అందరం కూర్చొని తింటే అయిపోతుంది కదా. దీని పందొంగ ముఖముల చెప్పు ఎంత పందొంగలు పాడైందో. అమ్మా ఏడున్నవే, ఊ అంటే కింది కురుకుతున్నావు, ఇక పిల్లగాడు ఏడుస్తుండు, పెద్దమ్మకు ఆకలి అవుతుందంట, డబ్బులు అన్నం ఇస్తారా కొంచెము? ఆ పెద్ద మనిషి ఎంతసేపు అని అట్లనే ఉంటదే, గావర్ గావర్ అవుతుందంట పానము. ఆ వస్తున్నా వస్తున్నా బిడ్డ, జర అర్ధ గంట ఉక్క పట్టమనమ్మా, కుక్కర్లేసి దెబ్బ దెబ్బ వంటగాని. ఆగో అన్న సామాన్ గిట్ల తెస్తాను పోయిన కొత్తిమీర పుదీనా తెస్తే అయ్యే పోతుందమ్మా, కూర స్టార్ట్ చేస్తాము. ఆ సరే సరే డబ్బును తీసుకురావే, పెద్దమ్మకి కొన్ని అవుతుందంట. అయ్యో అంతే నా బిడ్డ, జర్రసేపు అడ్డం మురగమను, నేను తీసుకొస్తా గాని. సరే సరే డబ్బును తీసుకురా. ఆగో చూస్తావానే, మా అక్క ఆకలి అంటేనే ఓడ్చుకోదు, గావరు గావరు అవుతుంది పానము, తినే బుక్కడికైనా ఆగడాగడి చేస్తుంది. ఆ బుక్కడి తిన్నాక ఇక చల్లగా అవుతుంది ఆమె పానం, ఏ పని అంటే ఆ పని చేయమన్నా చేస్తుంది. అయ్యో ఎంత గావరైతుందో పానము, వాళ్ళ ఇంటికాడంటే ఇప్పటికి రెండో పూట అవ్వు మా అక్కకు. అయ్యో ఏమనుకుంటుందో ఏం కథనో. మరి అంతటి ఒక తీరు ఉంటది అత్తమ్మ, ఎవరింటి కాడ వాళ్ళకి అనుకూలంగా ఉంటది, ఎవరి పనులు వాళ్ళు దెబ్బ దెబ్బ చేసుకుంటాం. ఇట్లా ఎవరైనా ఇంటికి వస్తే ఇక వాళ్ళు చేస్తారా పని వీళ్ళు చేస్తారా అని పొత్తుల పడిపోతుంది. ఇక టైంకి తిండి ఉండదు, టైంకి షాయి ఉండదు. ఇక అత్తమ్మనేమో రోజుకు పది మాటలు షాయి అడుగుతుంది, పాలు లీటర్ సరిపోతలేవు అత్తమ్మ, రెండు లీటర్లు తీసుకోరాదు రేపటి నుంచి. అంతేనానే, సరే సరే తీ తీసుకుంటది. అవునత్తమ్మ ఇరవై ఒకటి ఎప్పుడు అంటారు చెప్పకపోతుంది. ఏమోనే ఇంకా మాట్లాడలేదు, ఇరవై ఒక రోజులే చేసుకుంటారో వాళ్ళు, ఇరవై ఐదు రోజులే చేసుకుంటారో, ఎప్పుడు చేసుకుంటారో మనకేమెరక. ఇక వాళ్ళు ఎట్లా చేస్తే మనం అట్లా చెయ్యాలి. ఆ ఇక వాళ్ళ అత్త వస్తుంది కదా, ఇక వాళ్ళ అత్త ఇక అల్లుడు గిట్ల వస్తారు కదా, వాళ్ళు వచ్చినాక మాట్లాడదాం. ఏ గది గిది మాట్లాడటానికి వాళ్ళ అత్త వస్తుందంట. మరి ఆమె పెద్ద మనిషి ఏమంటదో ఏం కథనో, ఇంకా నలుగురిని పంతులు ఇట్లా అడిగి వచ్చిందో మరి ఉత్తగానే వస్తుందో, ఆమె వచ్చినాక చూద్దాం ఏందో ఏం సంగతో. ఇక ఎప్పుడైతే అంటారో ఇక బట్టలు పోవాలి, బట్టలు తీసుకొని రావాలి, కుట్టించుడు మస్తు పని అయితే వస్తుంది అమ్మా. ఈ దసరా పండుగ దగ్గరలోనే ఉంది, ఆ మిషన్ కుట్టేట ఆమె డబ్బులు ఇస్తుందో ఇయ్యదో. అవునత్తమ్మా మిషన్ కాడ మస్తు గిరాకుంటది, ఇక బట్టలు అంటే ఏ షాప్లోనైనా దొరుకుతాయి దసరా సీజన్ కాబట్టి, ఇక బట్టలు కుట్టేటోళ్ళతోనే ఇబ్బంది ఉంది పా. ఆ అవునే, ఏడు ఏడు దుఃఖం మీదకి పోయింది ఇంకా వస్తలేడు. సరే సరే వచ్చినాక ఉల్లిగడ్డ కోసిపోయి మీదే నేను వస్తున్నా గానీ జర కవితమ్మని కలిసి వస్తా. సరే సరే అత్తమ్మ పోయిరాపో. ఇక ఇరవై ఒకటి వస్తుందేమో, ఇక దావత్కి మా అత్తది ఎంత జోరుంటుందో, పిల్లకంటే తల్లే ఎక్కువ తయారైతట్టుంది. ఎటువంటి పట్టు చీరలు తెచ్చుకుంటుందో ఆ ఇక పిల్లగానికి ఎసొంటి పట్టు దోపిలు తెస్తుందో, పిల్లకి ఎసొంటి చేస్తుందో, ఇక నన్ను దేక్కరో దేకరో అప్పుడు. సో ఎట్లుంది లైక్ మన వీడియో? వీడియో మనల్ని నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టుర్రి. లైక్ కొట్టినాక అట్లనే హై పాయింట్స్ అనేది ఇవ్వడం అస్సలు మర్చిపోకరు దోస్తులు. ప్లీజ్ మా కోసం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. హై పాయింట్స్ అనేవి చాలా అవసరం దోస్తులు మాకు. ఇక అవి ఎందుకు యూజ్ అవుతాయి అంటే మన వీడియోస్ మీలాంటి మంచి మంచి సబ్స్క్రైబర్లకి ఆ ఇంకా పోనీక వాళ్ళ ఫోన్లకి పోనీక మన ఛానల్ వీడియోస్ యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది కాబట్టి ఇంకా దానికి అవసరం పడుతుంది. అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, మా కోసం చిన్న లైక్ కొట్టి హై పాయింట్స్ ఇవ్వలేరా? సరేనా? ఇక ఈవినింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నాను స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.